AGVR creations YouTube channel ఆదర్శం అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు స్టూడియోకి విజయవాడ నుంచి శ్రీమతి ధనలక్ష్మి గారు వచ్చారు. వీరు పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. ఇప్పుడు ప్రస్తుతం జనసేన పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నారు. వీరి నుంచి తెలుసుకుందాము ఈ జనసేన యొక్క ఆశయాలు, అసలు ఆవిడకి ఈ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఎందుకు ఏర్పడిపోయింది, మొదటి నిమిషాలు తెలుసుకుందాం. నమస్కారం ధనలక్ష్మి గారు.
నమస్తే సార్.
చెప్పండి మేడం, మీరు పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పారు. అసలు పవన్ కళ్యాణ్ గారి మీద మీకు అంత అభిమానం ఎందుకు ఏర్పడిపోయింది?
ఏర్పడిందంటే ఆయన చాలా మంచి వ్యక్తి. పేదలకి పేదలు ఉన్నారంటే నేను ఉన్నానని చెప్పి వస్తాడు, బయటకు వస్తాడు.
అంటే మీరు మొదట్లో సినిమాలో ఒక వచ్చారు,
సినిమాలో హీరో అయినా వాళ్ళు చేసే సేవా కార్యాలు చూసాం మేము,
అంటే మీరు సినిమా హీరోగా మీరు ఆయన్ని అభిమానించారు.
అభిమానించాము. కానీ సినిమాలో ఉంటుండగానే పేద ప్రజల కోసం ఎంతో చేశారు.
అంటే వారు అలా కాదు, వారు సినిమా హీరోగా ఉన్నప్పుడు కూడా చేసేవాళ్ళ?
వరదలు వచ్చినప్పుడే కానీ చేస్తున్నారు. వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారు చేస్తున్నారు. మరి ఫ్యామిలీ అంతా ఒకటే కదా సార్, జనం కోసమే కదా వాళ్ళు ఉంది.
అదే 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 అదే.
ఎవరైనా డబ్బులు సంపాదించుకుని ఏం చేస్తారు, మాకు మేము తీసుకుంటాం అంటారు. వీళ్ళు అలా కాదు, ఈ కుటుంబం పేదలకు పెడతాము, మన మనసు ఉన్నారు.
అదే నేను విన్నాను, చిరంజీవి గారికి బ్లడ్ బ్యాంకులు కూడా ఉండేవి కదా.
ఉన్నాయి సార్. అట్లా పేదలకు చాలా సాయం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారికి ఆయన జనసేన పార్టీ పెట్టక ముందు నుంచే అభిమానే,
ముందు నుంచి సినిమాలోనే అభిమానం. అసలు ముందు చిరంజీవి గారు అంటే అభిమానం.
సినిమా నుంచి?
ఇక ఆ ఫ్యామిలీ ఎవరు వచ్చినా అభిమానం.
ఓకే.
ఇంకా పవన్ కళ్యాణ్ అంటే ఇంకా చెప్పలేదు, ఇంకా చాలా చాలా అభిమానం. ఎందుకంటే చాలా ఆలోచిస్తారు, ముందు చూసుకుంటారు. ఇప్పుడు రాష్ట్రం ఎట్లా అయిపోయింది 5 సంవత్సరాల క్రితం చూసాం మనందరం. ఏ ఒక సినిమాలో ఉంది, ఒక సినిమాలో ఒక విలన్ వచ్చి జనాలందరినీ
అంటే 5 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం కూడా మీరు ఓన్లీ జగన్ పరిపాలన బాగాలేదు.
5 సంవత్సరాల క్రితం ఆ పరిపాలనలోనే, చంద్రబాబు పరిపాలనలో ఇలా లేదు. సరే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నాడని రాజశేఖర్ గారిని చూశారు కాబట్టి సరే అని చెప్పేసి
అదే. రాజశేఖర రెడ్డి గారు చూశారు కాబట్టి పవన్ కళ్యాణ్ జగన్ గెలిపించారు.
గెలిపించాము. సరేలే ఆయన మా నాన్నగారు ఇలా చేస్తారేమో నాకు ఛాన్స్ ఇవ్వండి అన్నారు. కానీ ఒక ఛాన్స్ ఇచ్చేటప్పటికి మొత్తం రాష్ట్రం మొత్తం చూసేశాడు. భయం వేసింది, ఎవరు వస్తారా, మమ్మల్ని ఎవరు కాపాడతారు అనే టైంలో పవన్ కళ్యాణ్ వచ్చారు. మేము చెప్తున్నాము ఒక ఛాన్స్ ఇద్దాం ఈయనకి చూద్దాం అంటే ప్రజలు ఇవ్వాలి. ఏమైంది లాస్ట్కి ఆయనే గెలిపించుకున్నాం.
అంటే గెలిపించుకున్నారు కానీ పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు అంటారు, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
ఇప్పుడు అంటారు, అది అంటారు, పని పాట లేని వాళ్ళు అలా అంటారు. పని పాట లేని వాళ్ళు తిని దొరక్క ఏది పడితే అది అంటారు నోటికి. అలా అనుకుని ఆయన దీన్ని సొంతంగా ఎందుకు పెట్టుకుంటారు జనసేన అని ఆయన పార్టీలో ఉంటారు,
అంటే అలా అని కాదు, నేననేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారి మీద మంచి అభిమానం ఉంది, అది ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారు అభిమానం.
మరి సొంత కొడుకేమో లోకేష్, మరి దత్తపుత్రుడు ఈయన అనుకోవచ్చు కదా, అంటే కొడుకులాగా చూసుకుంటున్నాడు కదా మరి, కాబట్టి దత్తపుత్రుడు.
అలా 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 అనుకుంటారండి. కొడుక్కి అని కొడుకులా చూసుకుంటున్నారు కాబట్టి అట్లా అనకూడదు, అలా అనకూడదుగా, అది వేరే పిలుపు వస్తుంది.
అంటే మీరు దత్తపుత్రుడు మీరు నెగిటివ్ గా తీసుకుంటున్నారు అనమాట.
నెగిటివ్ తీసుకుంటాం అట్లా కాదు, ఒక స్నేహితులు అనుకోవచ్చు.
స్నేహితులు ఏజ్ గ్యాప్ చాలా ఉంది కదా.
వేజ్ గ్యాప్ ఈ రోజు వేజ్ అనుకుంటున్నారు.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఏజ్ గ్రూప్ ఒకటే కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోవచ్చు.
గ్రూప్ ఏమో అనుభవం ఉంది కదండి, చంద్రబాబు గారు అనుభవం ఉంది, పవన్ కళ్యాణ్ నేర్చుకోవాల్సింది ఉంది.
పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గురువుగా భావిస్తారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కంటే కూడా లేదు, గురు శిష్యుల సంబంధమే ఎక్కువ ఉంది.
గురువుగానే ఫ్రెండ్షిప్ ఉంది. అవును, అలా అనొచ్చు కదండి, గురు శిక్ష అనొచ్చు కదా.
గురు శిష్యులు దత్తపుత్రుడు అంటే మీకు కొంచెం కోపం
దత్తపుత్రుడు ఎందుకండి వాళ్ళకి, మరి కోపం కాదండి ఆయన జీవితం గురించి ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ ఎవరికి అన్యాయం చేశాడండి? వాళ్ళ తాతలు రాజకీయ
ఎవరికి అన్యాయం కాదు. ఆయన సినిమాల్లో సంపాదించిందంతా కూడా రాజకీయాలకే ప్రజలకే పెడుతున్నారు.
ప్రజలకే పడుతున్నారు కదండి.
ఆ విషయంలో ఆయన ఒప్పుకోవాలి. కానీ మరి పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే ఛాన్స్ మిస్ అయ్యారేమో.
లేదు లేదు అవుతారండి. పవన్ కళ్యాణ్ గారు అన్నారుగా చంద్రబాబు గారి దగ్గర నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది, ఆయన అయిన తర్వాత నేను ఎప్పుడు చూద్దామన్నమాట అన్నారే కానీ నేనే సీఎం అని అనలేదు. ఆయన అందరిని కలుపుకొని ముందు
కానీ 15 సంవత్సరాల వరకు మాది కూటమి కలిసి ఉంటుంది అన్నారు, కలిసి ఉంటారు.
కూటమి కలిసి ఉంటామన్నారు, కలిసి ఉంటారు కూడా.
మరి చంద్రబాబు నాయుడు గారు తర్వాత పవన్ కళ్యాణ్ సీఎం చేస్తారా లేకపోతే లోకేష్ బాబుని చేస్తారా?
అప్పుడు చూద్దాం సార్ పరిస్థితులు ఎలా ఉంటాయి.
మీరు అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారి తర్వాత పవన్ కళ్యాణ్ సీఎం అని.
అవునండి, అప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం అవుతారు.
అంటే మీరు అప్పుడు ఒకవేళ లోకేష్ బాబు సీఎం చేస్తే మీరు దూరం అయిపోతారా పార్టీకి, జనసేన పార్టీకి?
ఎందుకు దూరం అవుతాం? అసలు పవన్ కళ్యాణ్ ఏ తీసుకున్నా ఆయన పరిపాలన నడుస్తారు ప్రజలు.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మీరు స్వాగతిస్తారు.
స్వాగతిస్తాం.
అంటే
ముందు మాకు తెలుగుదేశం వద్దన్నారు ప్రజలు, ఏమన్నారు మళ్ళీ పవన్ కళ్యాణ్ తీసుకున్నారు, ఆయన మాకే ఇష్టమే, కలిసి వెళ్తాం ఇష్టమే కదా.
అదే.
ఇప్పుడు నలుగురు కలిస్తేనే మంచిది కదా, మాకు అదే ఇష్టమే. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు ఇష్టమే, సమ్మతమే.
మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అంటున్నారు తెలుగుదేశాన్ని నిలబెట్టింది నేనే, 40 సంవత్సరాల తెలుగుదేశాన్ని. మరి అందులో వాస్తవం ఉందంటారా? అంటే ఇప్పుడు తెలుగుదేశం వల్ల జనసేన గెలిచిందా, జనసేన వల్ల తెలుగుదేశం గెలిచిందా?
వాస్తవం అలా అలా పోటీ తత్వం ఉండకూడదు, కానీ రెండు కలిసినాయి కాబట్టి గెలిచినాయి.
రెండు కలిసినాయి కాబట్టి
ఈ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి గెలిచినాయి. ఒక్కొక్కరు ఒంటరి ఒంటరిగా రాండి, నేను సింగల్ వస్తాను అంటున్నాడు. ఈ దొంగ కదండి, దొంగలు ముఠా వండి కొట్టాలంటే నలుగురు రావాలి.
ఏదో
నలుగురు నాలుగు దారిలో వచ్చారు, ఈ ముగ్గురు మూడు దారిలో వచ్చారు.
వైఎస్ఆర్సీపీని మీరు దొంగల ముఠ అంటున్నారా?
దొంగల ముఠానండి అది. అదేంటి 170 మంది ఏమంటారు కదా, అందరూ సగం మంది, అందరు నేను ఉద్దేశించాను, మాకు కొంతమంది పేర్లు తెలుసు కాబట్టి.
మొత్తం 175 మంది ఉన్నారు.
170 మంది, నేను 170 మంది అంటాడు కదా, 170 మందిని కొట్టాలంటే మనుషులు రావాలి కదా సార్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు జగన్ కొట్టడానికి ముగ్గురు రావాల్సి వచ్చింది అనమాట.
రాక్షసుడు కదండి, వాడు ఏ దారిలో వస్తాడో తెలియదు కదా.
మరి అట్లనే
ఆయన్ని కొట్టాలంటే వీళ్ళు కావాల్సింది, రాజులు కావాల్సిందే.
సో ఆ ముగ్గురు కావాల్సి వచ్చారు. అంటే ఒక విధంగా అంటే ఇప్పుడు జగన్ మెచ్చుకుంటున్నారు. అంటే నెగిటివ్ గా రాక్షసుడు అన్నారు కానీ బలవంతుడని ఒప్పుకున్నారు.
మెచ్చుకోవట్లేదు, దొంగ రాక్షసుడే. రాక్షసుడు ఎవరు ఒప్పుకోరు కదండి, రాక్షసుడు బలవంతం కాదు, జనాలు చంపేస్తున్నారు కదండి. ఇప్పుడు మాట్లాడే వాడిని ఇళ్ళకొచ్చి కొడతారండి.
అదే అందుకే మీరు అనేది ఏంటంటే జగన్ రాక్షసుడు కాబట్టి ముగ్గురు కావాల్సి వచ్చింది అన్నారు. అంటే ఏంటంటే జగన్ రాక్షసుడు ఉన్నా కూడా బలవంతుడని ఒప్పుకున్నట్టే దాదాపు.
కలిసి వస్తామన్నారు కూటమి కలిసి. అలా అని కాదు, దొంగోడు బలమైన ఒప్పుకోము మేము, బలం కాదు అయింది.
దొంగడు.
జనాలు బెదిరించి బెదిరించేసి జనాలతో కొట్టించేసి మా నాకే అసలు అంత. ఎందుకంటే వాళ్ళు ఏం తిరుగుతా మేము ఎవరికో తెలుస్తుంది.
ఓకే.
మేము జనసేన లేదా తెలుగుదేశం పార్టీ అని మాకు చెయ్యొద్దు ఇవ్వాల. తర్వాత వచ్చి అమ్మఒడులు లేవు,
మరి జగన్ పాలనలో పార్టీల నిమిత్తం లేకుండా అందరికీ నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను కదా.
అదంతా ఉంటుంది. అస్సలు జగన్ నేను అక్రమంగా చేసి చెప్తాం మేము.
సాక్షి
ఎవరెవరికి ఎవరెవరికి ఇస్తాడని సాక్షితో సహా మేము చూపిస్తాం. అందులో నేనే ఉన్నా ఫస్ట్.
మీకు రాలేదు
మాకు అసలు ఏ పథకం రాదు. అదేమనంటే నువ్వు జనసేనగా నువ్వు తెలుగుదేశం అంటారు. తెలుగుదేశం జనసేన పక్కన పెట్టండి, ఆ ఓటేసామా లేదంటే కూడా పక్కన పెట్టండి. అందరికీ నా వాళ్ళు అన్నారు కదా,
కానీ మొన్న జగన్ గారు మీటింగ్ లో కూడా అదే చెప్పారు, ఆ పార్టీలకు అతీతంగా మేము సంక్షేమ పథకాలు చేస్తే.
ఎవరికి చెప్పండి వాళ్ళకి ఎవరికి వేస్తారు. మా పిల్లలు ఇక్కడ చదువు లేదండి. చెయ్యవద్దు నాకు పడాలని కాపులకి చేయవద్దు అన్నాడు, కాపు నేస్తాం అన్నాడు, వేసాడు అడగండి. అలా మా 100 కుటుంబాలు ఉన్నాయి.
మీరు మీరు జగన్ మీద ఎందుకు అంత ద్వేషం పెంచుకున్నారు?
దేశం ఎందుకంటే ఏదో మాట్లాడామనుకోండి పక్కన వాళ్ళతో కొట్టేయడం, పక్కన వాళ్ళతో తిట్టించడం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని తిడుతున్నారు, జనసేనని తిడుతున్నారు, మరి వీళ్ళేమో కొట్టేస్తున్నారా?
ఓకే. అంటే మీ వాళ్ళు కూడా, అంటే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీలు కూడా తిట్టారు కదా జనాల్ని.
ఏమని తిట్టారండి? చూపించండి ఒక బూత్ తిట్టారని.
ఇప్పుడు శాడిస్ట్ అని, లేకపోతే మద్దతు అని, లేకపోతే రకరకాలుగా వాళ్ళు.
నువ్వు వచ్చినాక తెలిసింది అసలు. అసలు జగన్ అనేవాడు వచ్చిన తర్వాత రాజకీయాల్లో దిగ్గు వచ్చని తెలిసింది.
ఓకే.
ఇంతవరకు అసెంబ్లీ చూడాలంటే ఆడవాళ్ళు కూడా చూసేవారు, అర్థమయ్యేది జగన్.
అంటే ప్రారంభించింది జగన్ అంటారు
మరి ఆపాల్సింది కూడా జగనే కదా.
కాబట్టి రిటాలియేషన్ మీ వాళ్ళు కూడా అన్నారని అంటారు.
అలా మా వాళ్ళు ఎవరు అన్నా, మా పవన్ కళ్యాణ్ అనలేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసుకుని కొడతాను,
మరి ఇంకా సుఖమించిపోతే ఏంటంటే పెళ్లి చూసి ఎందుకు ఆయనకి కొడతారు మరి.
బట్టలు తీసి కొడతాను అని, మరి అవి అన్నట్టు కదా.
కాస్త ఆ మాట మీకు వస్తున్నాము. పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు అంటారు. అసలు పెళ్ళిళ్ళు చూసి ఎందుకండి?
వ్యక్తిగత అనవసరం అంటారు.
వ్యక్తిగతం అనవసరం. ఇప్పుడు ఆ చెల్లికి అయిందని వాళ్ళే ఒప్పుకుంటున్నారు, వాళ్ళ మనసులో తిడుతున్నారు. పవన్ కళ్యాణ్ తిట్లా, మీ చెల్లి ఎలాంటిది, నువ్వు ఎట్లాంటి అని తిట్లా.
సో
రాజకీయ పరంగా వాదించారు.
ఓకే.
చంద్రబాబు గారి వయసుకే మర్యాద ఇవ్వాలిగా మనం.
అవును
ఆయన ఎన్నో కాలాల నుంచి, మీ నాన్నగారి కాలం నుంచి చేస్తున్నారు.
అవును.
ఆయన వయసుకే మనం మర్యాద ఇవ్వాలిగా. ఆ వయసు కూడా పక్కన పెట్టేసేసి వాడు అంటాడు, తూరి అంటాడు, పక్కన తిట్టించినప్పుడు పక్కన మీరు కూర్చొని సినిమా నవ్వుతున్నారే తప్పని ఎందుకు అన్నారు? అసలు ఎందుకు ఖండించదు?
అంటే ఇవి రాజకీయాల్లో సహజం కదండి. ఇప్పుడు మోడీ గారు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కొంతమంది అయితే అనిపించారు కదా, ఎగతాళి చేసేవారు కదా.
అది
ఇప్పుడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు, నాకైతే భార్య ఉంది, కొడుకున్నాడు, అందరూ ఉన్నారు, నేను ఒకళ్ళకి తల్లిని ఒకళ్ళకి ఇది, మరి మోడీ గారికి ఎవరు లేరన్నాడు కదా.
అవన్నీ పుకార్లండి.
రాజకీయ నాయకులు అందరూ కూడా అవసరానికి ప్రజలను వాడుకుంటున్నారా కాదు? ఇప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ఎవరిదైనా లక్ష్యం ఏంటి? ఎన్నికల్లో గెలవటం. దానికి ఏంటంటే ఇప్పుడు హామీలు ఇవ్వటం, అది అమలు చేయలేకపోవటం. నేను ఒకళ్ళకి ఫేవర్ కాదు, సామాన్య ప్రజలుగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే రాజకీయ నాయకులు ఎక్కడో ఒకటి తప్పులు చేస్తున్నారు.
అదే అదే
అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సింది ఏంటంటే మెయిన్గా ఆయన అవినీతి పరుడైతే కాదు.
కాదు.
ఆయన ఎప్పుడు కూడా ఆయనకు సినిమాలో వచ్చిన డబ్బులన్నీ కూడా రాజకీయాల్లో పెట్టేసి ఆయన ఇది చేశారు.
ఇప్పుడు ఆయన సినిమా తీసుకొని దర్జాగా ఇంట్లో ఆయన ఆయన ఫాలోయింగ్ ఎక్కడా తగ్గదు.
అంతవరకు ఇంకా హాయిగా హాయిగా కూర్చోండి. ఆయన ఫాలోయింగ్
ఇప్పుడు రాజకీయంలోకి వెళ్ళలేదు అనుకోండి, చక్క సినిమా తీసుకున్నారు, ఆయన జనం ఆయనకు ఉంటారు, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు.
ఇంకా ఇంకా ఎక్కువ మంది ఉండేవాడు.
దీన్ని బట్టి ఇంకా ఎక్కువ అయ్యారు.
ఇప్పుడు ఇప్పుడు పాలిటిక్స్ రావడం వల్ల కొంచెం తగ్గారు కానీ అదే అదే.
ఆడవాళ్ళు కూడా సగం మంది ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఇప్పుడు మొత్తం ముసల ముడగ పెద్ద చిన్న అందరూ పవన్ కళ్యాణ్ తెలుసు. అసలు డిప్యూటీ సీఎం అంటే మాకు తెలియదు సార్, ఇంతవరకు నేను వినలేదు కూడా, వినలేదు కూడా.
ఉమ్. ఆ,
ఈయన చూసే నేర్చుకున్నాం, మాకు తెలుస్తుంది.
డిప్యూటీ సీఎం
మాకు చదువు సంధ్యలు లేవు, మేమేమి రాజకీయాల్లో పండిపోలేదు.
అదే. అంటే మీరు అనేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాకి ఒక హోదా వచ్చింది, డిప్యూటీ సీఎం పోస్ట్.
హోదా వచ్చింది, హోదా వచ్చింది తెలిసింది. ఆ డిప్యూటీ సీఎం అంటే ఈ పనులు చేయించుకోవాలి, ఈ పనులు చేస్తారు, ఇట్లా చేస్తారా అని.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఎంచుకోవడం కూడా మంచి పని ఎంచుకున్నాడు.
ఉమ్. మరి పవన్ కళ్యాణ్ గారు సీఎం ఎప్పుడు అవుతున్నారు?
అవుతా సార్, నిదానం కంగారు ఏమిటి, ఇప్పుడే వచ్చారు సార్.
ఉమ్, ఉమ్,
అసలు జగన్ చేసిన దానికి ఊడ్చుకునేటప్పటికే సరిపోవట్లేదు సార్. ఎక్కడ ఉంది ఖజానా అంతా తీసుకుని వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
ఆ ఖజానా వీళ్ళు ఎప్పుడు తీసుకొస్తారు?
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు కుండ లేదు, వండుకోవడానికి కుండ లేదు. కుండ తేవాలి, బియ్యం తేవాలి, పుల్లలు తేవాలి.
మరి అప్పుడు మీ వాళ్ళు ఏదో సంపద సృష్టిస్తామన్నారు కదా.
ఇప్పుడే వచ్చింది కదా, 9 నెలలు అయింది, చూపిస్తారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రోడ్లు వేసారు సార్ మొన్న 14 సంవత్సరాల కింద రోడ్లు లేవు.
ఆ, అదే అదే.
లైట్లు వేసారు, ఏ బాబు వచ్చాడు, లైట్లతో అయిపోయింది. మాకు రోడ్లు వచ్చినాయి, రోడ్లు కూడా ఆపేశారు.
ఉమ్.
మొన్న తెలుగుదేశం పార్టీ జనసేన వచ్చినా రోడ్లు పడ్డాయి. దానికి మేమే ప్రూఫ్, మా ఇంటి కాడ పడ్డాయి రోడ్లు.
ఇవన్నీ కరెక్ట్. అంటే మీరు జనసేన పార్టీ కాబట్టి మీ ఇంటి ముందు వేశారండి.
అలా ఏంటంటే పల్లెటూరు మొత్తం వరద పడతాం నుంచి అలాగే కాదు, అన్ని రాష్ట్రాలు వేశారు కదా సార్.
ఆ?
నేను ఒక్కదాన్ని జనసేన కాదు కదా, వందల మంది జనసేన.
మీరు అన్నది ఏంటంటే మా ఇంటి ముందు రోడ్డు వేశారంటే మీరు జనసేన కార్యకర్త కాబట్టి మీ ముందు వేశారు.
మరి మాకు ఆనందమేగా సార్. 5 సంవత్సరాలు మేము తిరిగాము, ఒక రోడ్డు పడవా?
ఆ, ఆ.
ఇప్పుడు ఎమ్మటే గెలవగానే 2 నెలలకు రోడ్డు పడ్డాయి. ఎంత ఆనందం సార్.
ఏ,
గవర్నమెంట్ నమ్మటానికి ఇంకేం కావాలి? గెలిచిన సంవత్సరం దాకా ఈయన గారు అమ్మఒళ్ళు ఇలా సంవత్సరం దాకా ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు సతాయిస్తున్నారు కదా, 9 నెలలు అవ్వలేదు, వేస్తారు సార్.
ఇప్పుడు ఇక్కడ కూడా అమ్మఒడి లేదు కదా, 15 వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది.
9 నెలలలో రోడ్లు వేసారు. ఇంకొన్ని రోజులు పోతే ఇప్పుడు ఉగాది పండగకి వదులుతాను అంటున్నారు, రేపు మేయర్కి అమ్మఒడి అంటున్నారు.
ఉమ్.
వేస్తారు, ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తారు. కానీ నువ్వు అన్నామని చెప్పేసి ఆ ఖజానా ఉంచితే చంద్రబాబు రాగానే వేసేసేవాడు, తీసేసి బీరోలో డబ్బులు ఏం ఉద్యోగం
ఉమ్. ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు తమిళనాడు, కేరళ కూడా మంచి ఫాలోయింగ్ పెరుగుతున్నది.
ఆయనకే
సౌత్ సౌత్ మొత్తం కూడా ఆయన కవర్ చేసుకున్నారు.
తిరిగి సార్. మంచి వ్యక్తి, మంచి వ్యక్తి, ఎవరిని హానికరం లేదు, వాళ్ళు ఎవరిని దూషించడం లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజకీయంగా విమర్శించారే కానీ బూతులు ఒరే తూరే తిట్టాలు, ఈ పెళ్ళిళ్ళు పేరంటాలు ఇవన్నీ మాట్లాడలేదు కదా సార్ వాళ్ళు.
ఉమ్. కొంతమంది ఏమంటారంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ఫ్యూచర్ లో జనసేనని బీజేపీలో కలుపుతారు.
కలిపితే కలుపుతారు. వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి?
ఆ.
ఇప్పుడు జనాల కోసం దేంట్లోనైనా వెళ్ళనియండి, నష్టమేం లేదు, మాకైతే నష్టమేం లేదు. ఆయన ఎటు వెళ్ళినా ఆయన అడుగు జాడలు ఎక్కడికి వెళ్ళినా మేము నడుస్తాం.
సో
అయినా వీళ్ళు చూసి వచ్చారా ఎప్పుడో జరిగింది దానికి ఎందుకు, ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రెసెంట్ మా పని చేస్తున్నారు.
అంటే జనరల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో మంచి అనుబంధం ఉండటం, సనాతన ధర్మాన్ని మీరు తీసుకోవడం, ఇవన్నీ విషయాల్లో కొద్దిగా ఏంటంటే జనాలు కనిపిస్తున్నది ఫ్యూచర్ లో ఆయన బీజేపీలో కలుస్తారేమో అనిపిస్తుంది.
అప్పుడు చూద్దాం, అప్పుడు పరిస్థితులను బట్టి ఎలా ఉంటుందో, జనాలకి ఇది అవసరం ఉందా లేదా, నేను ఇంకా కలిస్తే ఇంకేమైనా మిగులు తేగలనా అనే దాన్ని బట్టి మా కోసం ఏదైనా కష్టపడాలి, ప్రజల కోసం కష్టపడతాడు కానీ ఆయన కోసం కాదు కష్టపడేది.
అప్పుడు చూద్దాం.
ఏ పార్టీలో కలిసినా జనాల కోసం కలుస్తాడు.
మీరు ఇంత గట్టిగా చెప్తున్నారు, మరి వచ్చే ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే సీట్ గురించి ట్రై చేస్తారా?
ఎమ్మెల్యే సీట్లు మనకి ఆయనకి భక్తుడిగా ఉంటే చాలు, వాటర్గా ఉంటే చాలు, పోస్టుల గురించి కాదు. ఆయన అసలు ఏ పోస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన నీడ మాకు ఉంటే చాలు, ఆయన నీడ మా మీద పడితే చాలు, అంతే చాలు. ఇక మాకేమి పోస్టుల గురించి లేదు ఏదో ఆశించి మాట్లాడతాం కాదు. అంత కష్టపడ్డాము ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అంటే మీరు ఇంత గట్టిగా చెప్తున్నప్పుడు మీలాంటి వాళ్ళు జనసేనలో లీడర్గా ఉంటే బాగుంటుంది కదా, కార్యకర్తగా కంటే కూడా గట్టిగా మాట్లాడుతున్నారు, బాగుంటుంది.
ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, తీసుకుంటున్నారు.
అంటే ఒకవేళ అవకాశం వస్తే మీరు
చూద్దాము, వస్తే వెళ్తా సార్, ఇంకా సేవ ఇంకా దగ్గరగా చేయొచ్చు.
అదే
ఎలా అయితే ఒక 1000 మందిని కలపగలను, అలా అయితే ఇక్కడ 200 మంది వేల మందిని కలుపుతాము
అంటే మీరు అనేది ఏంటంటే ఎమ్మెల్యే సీట్ వస్తే మీ బాధ్యతలు పెరుగుతాయి, పవన్ కళ్యాణ్ గారికి ఇంకా దగ్గర సేవ చేయొచ్చని మీ అభిప్రాయం.
అంతే.
అదండి ప్రేక్షకులారా, విజయవాడ నుంచి వచ్చిన ధనలక్ష్మి గారు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అభిమానం నాకు. ఆయన చాలా నీతిమంతుడు, అవినీతి అనేది ఎక్కడా లేదు, ఆయన ఎవరిని కూడా దూషించలేదు, చాలా ప్రేమగా మర్యాదగా చాలా చాలా మంది సహాయం చేశారు అని చెప్తున్నారు. అట్లా కాకుండా వారు చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా కూడా మేము సపోర్ట్ ఇస్తామన్నారు. ఏదైనా కూడా పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా కొంతమంది విభేదంగా ఉండొచ్చు, కానీ ఆయన యాక్షన్స్ మాత్రం వాళ్ళ సినిమాలో హీరోగా చేసే మాత్రం అందరూ విజిల్స్ చప్పట్లు కొడతారు. మరి పవన్ కళ్యాణ్ గారి భవిష్యత్తు బాగుండాలని, వారు మరిన్ని ఉన్నత పదవులు పొందాలని, ఇంకా ప్రజలకు సేవ చేయాలని, ఇటువంటి అభిమానులకి చాలా దగ్గర అవ్వాలని, ఇటువంటి వారికి మంచి అవకాశాలు ఇవ్వాలని, ఎమ్మెల్యేగా అట్లా సీట్లు ఇవ్వాలని కోరుకుంటూ ఉంటామండి.